ఉమ్.
అని చెప్పేసేసి ఒక వైరల్ అవుతోంది.
తెలీదు, కొంచెం ఖాళీ లేదు, కార్తీక మాసం కదా, చాలా తిరగడం.
అంటే హ్మ్.
ఉమ్, ఉమ్.
వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరాలకి ఎకరాలు ఆహ్, కట్టబెట్టారని ఆయనకి, ఆహ్, ఆ గురువుకి ఇవ్వకూడని పర్మిషన్స్ అన్నీ కూడా ఇచ్చారు అని చెప్పేసేసి ఇప్పుడు రీసెంట్‌గా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఆహ్, ఆ పీఠం పైన కేసులు వేయటం, ఆ భూములన్నీ కూడా తిరిగి మళ్ళీ ఆ ప్రాసెస్‌లో ఉంది. దీనిపైన మీకు తెలిసేమో అని చెప్పేసి.
అసలు జీరో నాలెడ్జ్.
క్షమించండి, ఇది ఎడిట్ చేసుకోండి, నేను మాట్లాడతాను.
తప్పు.
శారదాపీఠం అంటే శృంగేరి, కాంచీపురం, పూరి, ఇవండి శారదాపీఠాలు. వైజాగ్ వాళ్ళని దయచేసి శారదాపీఠం అనొద్దు. నేను కంచి కామకోటి పీఠానికి
<laughs>
ఒ- ఒ- ఒక్క నిమిషం అండి. అయితే నా క్వశ్చన్ తప్పై ఉంటుంది.
నేను కంచి కామకోటి పీఠానికి ఫాలోవర్ని.
నేను అడుగుతాను ఒక్క నిమిషం. ఆహా, నా దగ్గర వీడియో కూడా ఉంది.
మన జగన్ స్వామి వారి గురించి అండి, విశాఖ శారదాపీఠం.
తెలుసులే, తెలుసు. స్వరూపానందేంద్ర సరస్వతి ఆయనే కదా, విశాఖ శారదాపీఠమే. నువ్వు కరెక్టే అమ్మా, నువ్వు కరెక్టే, ఆయన కరెక్టే.
కరెక్ట్. కరెక్ట్ గురువు గారు. అంటే నా నాకెందుకు అంత రిజిస్టర్ అయిందంటే స్వామి, మన టీవీ ఫైవ్లోనే చాలా పెద్ద ఆర్టికల్ చేశారనమాట.
ఆది శంకరాచార్యుల వారు ఐదు పీఠాలు పెట్టారండి, వాటిని మాత్రమే శారదాపీఠాలు అనాలి.
దొరికిపోయిన స్వాములు వారు, స్పాలు, మసాజ్ సెంటర్లు.
అదే అతను పీఠం పీఠం ఆ పేరు పెట్టుకున్నాడేమో కానీ అది శారదాపీఠం కాదండి.
భీమిలి మండలం కొత్తవలసలో గత ప్రభుత్వం జరిపిన భూ కేటాయింపులను రద్దు చేస్తూ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అక్కడ ఎకరా రిజిస్ట్రేషన్ విలువే.
పీఠమా అన్న దాంతో సంబంధం లేదు. కాషాయ దండ మాత్రమే ఇది సర్వత్ర పూజ్యతే అని శాస్త్రం. కాషాయం అంటే వైరాగ్యానికి సంబంధించిన విషయం, విషయాలకు సంబంధించిన విషయం కాదు. ఎక్కువ విడిచిపెట్టగలగాలి, ఎక్కువ అక్వైర్ చేయకూడదు. కాబట్టి అది ఏ పీఠం వాళ్ళైనా ఏ మఠం వాళ్ళైనా ధర్మార్జితం కాకపోతే, న్యాయార్జితం కాకపోతే అది వాళ్ళకి ఎదురు కొడుతుంది. కొద్ది రోజులు నడవచ్చు. కాబట్టి అది ఏ మఠం ఏ పీఠం అన్న దాంతో సంబంధం లేదు.
ఉమ్,
కేవలం కంచి పరమాచార్యులు వారిలాగా, శంకరాచార్యులు వారిలాగా, ఓ రమణ మహర్షిలాగా అలా గొప్పగా ఉన్నతంగా ఆలోచించి జీవిస్తే ఆ పీఠాలకి విలువ ఉంటుంది. అంతేగాని ఇప్పుడు ఆక్రమించుకోవడం, లేకపోతేనేమో ఏదో భూదాహం ఏదో టైటిల్ పెట్టారు కదా, ఈ వీటి కోసం పీఠం కాదు.
ఉమ్, ఉమ్.
పీఠాలు మఠాలు దేనికమ్మా? మఠాలు పీఠాలు లోకంలో ధర్మ వ్యాప్తికి, ధర్మరక్షణకి.
బయట ఫ్యాన్ కట్టి వచ్చాను నేను గోల చాలా శబ్దం చేస్తుంది. మఠాలు పీఠాల యొక్క ప్రధాన ధర్మరక్షణ, ధర్మ ప్రచారం ఇవి జరగాలి. కానీ ఏదో పిచ్చ కదా. ఇప్పుడు శంకర్ల వారు మనుషులున్నారా?
ఏసీ
ఓ ఇంత సౌండా?
ఉమ్.
కట్టే కట్టే ఎందుకు?
తగ్గించిన గురుగారు, నేను తగ్గించేస్తాను.
బయట ఫ్యాన్ అనుకుంటున్నాను నేను.
కట్టేసిన గురూజీ.
వద్దులేండి, నేను తగ్గిస్తాను.
ఇంత గోల బయట అనుకుంటున్నా. కట్టే ఏం కాదు, బంజీ.
ఇంక రాదులేండి, ఏసీ వస్తుంది, సౌండ్ రాదు.
బయట ఫ్యాన్ కాదా ఇది? బయట ఫ్యాన్ కాదా? దీని లైట్ అంటావు, లైట్.
ఈ డోర్ ఈ డోర్ క్లోజ్ చేయండి ఒక్కసారి.
ఈ తలుపేసి
వైట్ అది వేయండి, వేసేయండి, పర్లేదు.
వేసి
సారీ అండి, ఫ్లో మిస్ చేసినట్టున్నా నేను.
ఎస్, ఓకే, లేదు లేదు అయిపోయింది ఇంకా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, చెప్పాలి, తప్పేం కాదు, ఏం కాదు. సర్లే నన్ను కూర్చో అమ్మా. ఇంకేమైనా మిస్ అయిపోయామన్నా నువ్వు అడిగేమ్మా.
ఏదో అడుగుతాను అంటున్నారు.
అన్సారీ కాంట్రవర్సీ ఒకటి జరుగుతుంది గురుగారు. లాస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉపరాష్ట్రపతిగా చేసిన అతను పాకిస్తాన్ జర్నలిస్టులకి మా దేశ రహస్యాల్ని అమ్మినట్లు ఇప్పుడు బయటకు వచ్చింది.
నువ్వు పిచ్చిదానివమ్మా, నువ్వు నువ్వు పుట్టక ముందు నుంచి జరుగుతున్నాయి ఇవన్నీ. నేను మీకు తెలుసా, ఇందిరాగాంధీ టైంలో ఒక అతను అలాగే పేరు ఏదో ఉంది, ఫక్రుద్దీన్ ఏదో ఉంది, సేమ్. ఈ కొత్త విషయాలు ఏముంది ఇందులో?
అయితే మరి తెలంగాణలో అసైన్డ్ భూమి భూమిలో చర్చ్ కట్టాలని చూస్తే సాక్షాత్తు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారు వెళ్ళి ఆపితే ఆయన తీసుకొచ్చి స్టేషన్లో వేశారు. అసైన్డ్ భూమి అనేది అసలు వాడుకోవటం తప్పితే అక్కడ కట్టడాలు కానీ అమ్మ అమ్మకాలు కానీ జరగకూడదు. మరి చర్చికి పర్మిషన్ ఎలా ఇచ్చారు అసలు కట్టడానికి?
మీకు అర్థం కావట్లేదమ్మా. అర్థం చేసుకోవాల్సింది హిందువులు. కాంగ్రెస్ ఉంటే హిందువులు ఉండరు, గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ పెరిగిన చోటల్లా హిందువులు తరుగుతారు. చెక్ చేసుకోండి. పక్కన ముద్దరామయ్య కర్ణాటకలో, అతను చాలా స్పష్టంగా నేను అసలు ఇంకో జన్మ ఉంటే నేను అందులో పుడదాం అనుకుంటున్నాను అన్నాడు, నెంబర్ వన్. నాకు ఆవు మాంసం ఇష్టం అని పబ్లిక్లో అయిపోయాడు, నెంబర్ టూ. హిందువులు జెండా ఎగరేస్తే దాన్ని తీసేయాలన్నారు. హనుమాన్ చాలీసా పెడితే బెంగళూరులో కొట్టారు. సో కాంగ్రెస్ ఎక్కడ పెరిగితే అక్కడ హిందువులు తరుగుతారు, నశించిపోతారు, ధర్మనాశనం అవుతుంది. కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ ఎవరిది? వాళ్ళది. కాబట్టి అలాగే ఉంటుంది. అందులో నువ్వు దాన్ని క్వశ్చన్ చేయడానికి ఏం లేదు. ఎందుకంటే అతని పేరేమిటో తెలియదు, మరి పొంగులేటో నామా నాగేశ్వరరావు ఎవరో చెప్పారుగా, అసలు మన పార్టీయే మీకోసం పెట్టిందని చెప్పాడుగా, అతని పేరు నాకు తెలియదు కానీ.
అవును.
సో కాబట్టి వాళ్ళు అంటే బాగుండదు కానీ వాళ్ళ సంకనాకడానికి పుట్టారు, వాళ్ళ సంకనాకడానికి పెట్టారు, అది గత డెబ్బై ఎనభై వందేళ్ళుగా చేస్తున్నారు. ఇది ఆశ్చర్యపోయేది ఏముంది అందులో? ఆశ్చర్యం ఏం లేదు అసలు దాంట్లో, అసలు ఆశ్చర్యమే లేదు. ఎందుకంటే నేనేదో వార్త విన్నాను, ఎంతవరకు నిజమో నాకు తెలియదు. మన పప్పు అంటే పప్పు అన్నప్పుడు మనకి శనగపప్పు కందిపప్పు గుర్తు రాకూడదు, పప్పు అన్నప్పుడు గన్నేరు పప్పే గుర్తు రావాలి. సో ఈ నేషనల్ పప్పు అనబడే గన్నేరు పప్పు గాడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పాకిస్తాన్కి ఐదు వేల కోట్లు ఇస్తాము అని ఏదో అన్నాడని విన్నాను. పెద్ద ఆశ్చర్యం ఉంది, ఆశ్చర్యం ఏం లేదు. ఇప్పుడు ముత్యాలమ్మ గుడిని తన్నడం, అమ్మవారిని పడగొట్టడం, బదలగొట్టడం విషయం మీద ఎవరన్నా మాట్లాడారా ఈ తెలంగాణ గవర్నమెంట్లో? అది చెప్పమ్మా.
లేదండి, ఎవరు మాట్లాడలేదు.
సీఎం కాదు. ఇంతగా ఇంకా దరిద్రం ఏంటంటే మాట్లాడకపోగా హిందువులు అక్కడ నిరసన తెలుపుతుంటే రక్తం వచ్చేట్టు కొట్టారు.
అవును.
అంటే వాడొచ్చి మన గుడి మీద దాడి చేస్తాడు, మనం క్వశ్చన్ చేస్తే గవర్నమెంట్ మన మీద దాడి చేస్తుంది. ఎక్కడన్నా మనం
ఇప్పటికీ ఇంకా వన్ ఫార్టీ ఫోర్ సెషన్ అమలు అవుతోంది.
అది పెద్ద విషయం కాదు. నేనేమంటా అంటే ఈ వన్ సైడ్ ఏంది, ఇంకా రెండు మూడు సైడ్లు కూడా ఉన్నాయి కదా, అలా కూడా ఎవరైనా మతిస్థిమితం తప్పిన వాళ్ళు పెరిగితే బాగుండని కోరుకుంటున్నాను.
చివరిగా ఒక శ్లోకంతో ముగిద్దాం గురు, మా కోసం ఒక మంచి శ్లోకం
నాకేం గుర్తొచ్చిందో చెప్తా.
చెప్పండి.
ఇందాకేదో చదువుతుంటే వింటుంటే గుర్తొచ్చింది. చాలామందికి ఆపద వస్తూ ఉంటుంది కదా, ఆపద వచ్చినప్పుడు ఏం చేయాలి అనుకుంటారు.
ఉమ్.
చిన్నజీయర్ స్వామి వారు యాక్చువల్లీ ఇవాళ మేము చిన్నజీయర్ స్వామి వారు పుట్టినరోజు ఆఖరి రోజు, ఐదో రోజు ఆయన సహస్ర ఘటాభిషేకం చేస్తారు.
ఉమ్.
ఆయన పూజ చేసే రాములు వారు ఫుల్ ఫ్యామిలీ, రామ భరత సీత సహిత తమ్ముళ్ళు హనుమంతుడితో మొత్తం ఉంటారు. ఆ రాములు వారు ముప్పై రెండేళ్ల క్రితం మిస్ అయిపోయారు, దొంగలు ఎత్తుకుపోయారు ఈ ఇవాళ రోజున. ఎత్తుకుపోతే అప్పుడు ఉండే ఎస్ఐ గారు ఆయన వస్తారు, ఇవాళ వచ్చి ఉంటారు ఖచ్చితంగా.
ఉమ్.
నేను ఐదేళ్ల క్రితం వెళ్ళినప్పుడు ఆయన వచ్చారు, జయస్వామి వారు ఆయన్ని తలుచుకున్నారు. నిన్న జీరిగారి శిష్యులు చెప్తున్నారు, ఖచ్చితంగా స్వామి కళ్ళనీళ్ళు పెట్టుకుంటారు, ఈ రాముల వారి గురించి చెప్తూ అది ప్రతి సంవత్సరం జరుగుద్దని. అలా రాముల వారిని ఎవరో ఎత్తుకుపోయారు. ఆ పెట్టిలో ఉంటే బంగారు రాములు మొత్తం అందరూ ఎత్తుకుపోయారు. ఈ ఎస్ఐ గారు మొత్తాన్ని కష్టపడి జల్లి బట్టి సీతానగరంలో ఎక్కడో జరిగింది, మొత్తం పట్టుకున్నారు.
హ్మ్.
అలా ఈ రాముల వారు దొరికినప్పటి నుంచి అంటే ముప్పై రెండేళ్ల నుంచి చిన్నజీయర్ స్వామి వారు వెయ్యి బిందెలతో అభిషేకం చేస్తారు, సహస్ర ఘటాభిషేకం. ఆ వెయ్యి బిందెలు ఆయనే పోస్తారు,
హ్మ్.
ఏమీ తినకుండా. సో మేము వెళ్ళి ఉండాలి ఇవాళ, కానీ మాకు భగవంతుడు మరోలా తలిచాడు. రైలు పొద్దున్న ఆరుకు రావాలి, పదికి వచ్చింది. ఇంకా మరి సమయం కుదరలేదు. వేరే వాళ్ళు ఫోన్ చేసి ఇస్కాన్లో ప్రభుపాదుల వారి తిరుబాదు, ఇవాళ చాలా మంచి రోజు యాక్చువల్గా, ప్రభుపాదుల వారు వైకుంఠానికి వెళ్ళిన రోజు, నాగుల చవితి కూడా కదా, అవునా?
హ్మ్. అవును. హ్మ్.
సరే, నీ ఈ శ్లోకం అంటే ఇవన్నీ ఎందుకు చెప్పానంటే,
హ్మ్.
చిన్నజీయర్ స్వామి వారు ఎప్పుడు ఎప్పుడు ప్రవచనం చెప్పినా ముందేం చెప్తారు?
హుహు.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారం అంటే ఆపదలన్నింటినీ హరించువాడు, ధాతారం సర్వసంపద అన్ని సంపదలనిచ్చేవాడు, లోకాభిరామం శ్రీరామ్ భూయో భూయో నమామి. అటువంటి లోకానికి అంతటికీ ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ రామచంద్రమూర్తిని మళ్ళీ మళ్ళీ మేము నమస్కరిస్తున్నాము. అసలు మనం ఇన్ని విషయాలు మాట్లాడాము, కానీ వాస్తవానికి భారతదేశము ఋషి భూమి. మన ఋషులు మనకి ఏం నేర్పించారంటే, మీరు అంతర్ముఖులు అవ్వండి అన్నారు. మీరు ఇతర మతాల్లో అంతర్ముఖం అనే కాన్సెప్ట్ ఉండదు, అంతా దోచే అంతా దాచే ఈ కాన్సెప్టే ఉంటుంది. లేదా బ్రిటిష్ వాడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి? డచ్ వాడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి? మొఘళ్ళు ఎందుకు వచ్చారు? దోచుకోవడానికి కదా. ఎందుకు దోచుకోవాలనుకున్నారు? మనకి సంపద ఉంది కాబట్టి, we are richest people కాబట్టి కదా. లండన్ నగరం దేంతో నిర్మించబడింది? మన డబ్బులతో, మన డబ్బులతో. ఇప్పుడు సర్దార్ కాటను బ్యారేజ్ కట్టాడు, సర్దార్ కాటన్ బ్యారేజ్ బాగానే ఉంది. మళ్ళీ ఆయన గుర్రం మీద కూర్చున్న పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు. చాగంటి గారు చాలా గొప్పగా చెప్పారు, మంచిదే. మరి వీరన్న గారి గురించి ఎవరు మాట్లాడరా?
వీరన్న గారు ఎవరు నీకు తెలదు అసలు. తొలి తెలుగు ఇంజనీరు ఎవరైనా? ఈ సర్దార్ కాటన్ వెనకాలే తిరిగి ఆయనకి హెల్త్ బాగోపోతే చూసినవాడు, ఈ బ్యారేజ్ కోసం అన్ని సౌకర్యాలు చేసినవాడు. మనకి పట్టదు. మనకి మా తెరీసా పట్టినట్టు డొక్కా సీతం పట్టదు, కాటన్ పట్టినట్టు వీరన్న గారు పట్టరు, ఇలా త్యాగాలు పట్టవు. అల్లు అర్జున్ మంచోడే కావచ్చు, కానీ అల్లూరి సీతారామరాజు కదా అసలైన హీరో. మన ఇళ్లల్లో మరి ఎవరు తెలుసు? అల్లు అర్జున్ తెలుసా, అల్లూరి సీతారామరాజు తెలుసా? అంతేనా? ఇలాగనాలా? దేశం విషయంలో, ధర్మం విషయంలో మేము చెప్తాం, తగ్గేదే లేదు.
హ్మ్. హ్మ్.
అమ్మా, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ఏదో ఇరవై ఐదు మందిని వేశారట, అందరూ హిందువులే.
అవును.
సో ఎటువంటి కాంట్రవర్సీలు లేకుండా, కొంచెం కటుగా చెప్తే పిచ్చి వేషాలు అవి వేయకుండా, పిచ్చి వేషాలు అంటే నిరర్ధకాస్తుల్ని మనం అమ్మేస్తున్నాం, ఎంత శుక్రవారం టికెట్ ఎనిమిది వందలు, ఎందుకు రెండు వేలు చేసాయి, ఇలాంటివన్నీ రాకుండా, అలాంటి పిచ్చి వేషాలు వేయకుండా, ఆ పాతిక మంది సర్వెంట్లు కాదు, పెద్ద సర్వెంట్లు, కొద్దిలో పెద్ద పాలేర్లు అని గుర్తుపెట్టుకుని సేవ చేయడానికి వచ్చాం, బిల్డప్ కోసం కాదని అది వాళ్ళు గుర్తుపెట్టుకుని వినయంతో సేవ చేసి వెళ్ళాలని మనం కోరుకున్నాం.
హ్మ్.
పిచ్చి వేషాలు వేస్తే వెంకటేశ్వర ఉన్నాడు, అన్నమయ్య చెప్తారు, నా మాటలు కాదు.
హ్మ్.
చూడక మానవు చూచేటి కన్నులు ఎడనీవైన ఇతరములు. లోకానికి భయపడతావో లేదో, లోపల ఉన్నోడికి భయపడు, అన్నీ సెట్ అయిపోతాయి, అన్నీ సెట్ అయిపోతాయి. తిరుమల తిరుపతి దేవస్థానం అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో లోపల రాసి ఉంటుంది, ఏమని ఇప్పుడు ఉందో లేదో తెలదు మరి, ఇది ఉద్యోగం కాదు, ఇది సేవ. కాబట్టి చాలా గొప్ప మాట చెప్పారు బిఆర్ నాయుడు గారు, మేము స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రమే కాదు, ఆంధ్రప్రభు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని చెప్తున్నాం, ప్రతి దేవాలయంలో హిందువులు మాత్రమే ఉండాలి. ఎందుకని? అది ఉన్నది హిందువుల కోసమే కాబట్టి, మీరు బతికేది కూడా హిందువుల మీద కాబట్టి.
హ్మ్.
అది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అని ఏదీ లేదు. ఏ గవర్నమెంట్ అయినా గొల్లల్లో డబ్బులే ఎత్తుకెళ్తుంది. మసీద్ నుంచి ఏం తీసుకురాలేదుగా, ఒక రూపాయి చర్చి నుంచి ఏం తీసుకురాలేదుగా. కాబట్టి హిందువులారా, ధర్మానికి దేశానికి ఉపయోగపడేలా ఓటు వేయండి. ఎందుకంటే ఈ దేశంలో ధర్మం ఉంటేనే ఈ దేశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎక్కడెక్కడ ధర్మం క్షీణించిపోయిందో ఆ పార్ట్స్ లేవు, ఆ భాగాలు లేవు. లాహోర్ అంటే ఏంటి? లౌడ్ పరిపాలించింది, ఇప్పుడు లేదు మన దగ్గర.
హ్మ్.
అంతెందుకు, పాకిస్తాన్ కరాచీలో స్కూల్ పెట్టారు. స్కూల్ పేరేంటనుకుంటున్నావు? జాయిస్ మలాలా స్కూల్. అమ్మాయి పేరు ఎందుకు మలాలా అని తెలుసు కదా, అమ్మాయి
మలాలా.
యూసఫ్ జయమలాల.
అవార్డు యూసఫా, జాయిస్ కాదు, యూసఫ్, యూసఫ్ మలాలా స్కూల్. అది ఫ్లెక్సీ పైకి వెళ్ళి చూడు కొంచెం అలా తలెత్తు, పైన గుజరాతీ స్కూల్ అని ఉంటుంది. గుజరాత్ స్కూల్ అది. కింద comment, do you understand how they occupy అంతే. అలా చాలా పాకిస్తాన్లో పెద్ద గాలివాన వచ్చి ఒక రైల్వే స్టేషన్ది బోర్డు ఉంటే ఆ బోర్డు మీద పేరు రేకు ఊడిపోయింది. దాని వెనకాల ఏముంది? సీతా రోడ్, ఆ స్టేషన్ పేరు.
హ్మ్.
అన్నీ అంతే. ఆక్రమణ ద్వారానే మతాలు పెరిగినాయి, ఆధ్యాత్మిక ద్వారా కాదు. అర్థమైందా? అందుకని స్పిరిచువాలిటీకి ఎడారికి అసలు సంబంధమే లేదు. పెద్ద పదం అది. స్పిరిచువాలిటీ అంటే ఆత్మకు సంబంధించిన. ఆత్మ ఎక్కడ ఉంది అక్కడది? అందరిని వేసేయి, కోసేయి, మేసే, ఇన్ని మాటలు ఎందుకు? కానీ మీరు చదువుకుంటే మీ ఫ్రెండ్స్ ఉన్నారుగా, ఒక నాలుగైదు పేర్లు చెప్పమ్మా.
హ్మ్. లావణ్య, దివ్య, దివ్య, హారిక.
ఓకే చాలు.
హ్మ్.
ఓకే, ఈ ఎవరైనా మిమ్మల్ని బెదిరించిన వాళ్ళు ఉన్నారా స్కూల్ టైంలో, కాలేజ్ టైంలో? అలా అలాంటివి ఏం జరగలేదు కదా.
హ్మ్.
సినిమాల్లో చూస్తుంటాం మనం. సినిమాల్లో అంటే రాఖీ లాంటి సినిమాల్లో కొన్ని సినిమాలు ఉంటాయి.
ఓకే.
సినిమాల్లో ఈ ఆడపిల్లల్ని కాలేజీలోకి వచ్చి విలన్స్ బెదిరిస్తారు కదా,
హ్మ్. హ్మ్. అవునవును. ర్యాగింగ్ లాంటిదంటారు.
తెలుసు కదమ్మా.
ఆ! హ్మ్.
మొన్న ఒకళ్ళు పెట్టారు ఒక కామెంటు, మీరు వీలైతే అతను వస్తా అంటే మీరు ఇంటర్వ్యూ చేయండి బాగుంటుంది,
హ్మ్.
ఏదో పేరుంది, నేను కళ్ళజోడు పెట్టుకుంటాను, చస్మా అని పెట్టుకున్నా, అతని పేరు ఏదో ఉంది, నాకు కామెంట్లు పెడతాను, చాలా బాగుంది నాన్న, చాలా బాగుంది. వాడు కాలేజీలోకి వచ్చి ఆ అమ్మాయిని బెదిరిస్తున్నాడు. ఏమనంటే, ఏయ్ నన్ను తప్ప నేను తప్ప నీకు మరో బాయ్ ఫ్రెండ్ ఉండకూడదు అన్నాడు. ఇప్పుడు నీకేమర్థమవుతుంది అంటే కాలేజీలో ఇంకా చాలామంది బాయ్స్ ఉన్నారని.
హ్మ్.
హ్మ్.
అంతేగా. నేను తప్ప నీకెవరు బాయ్ ఫ్రెండ్ ఉండకూడదని వీడు అమ్మాయితో అన్నాడు అంటే దాని అర్థం ఏంటి? ఇంకా చాలామంది బాయ్స్ ఉన్నారనే కదా. అలాగే అంటే ఎడారి మతాలు ఎంత పనికి మాలినవి అనడానికి సింపుల్ ఉదాహరణ. నేను తప్ప నీకు మరొక దేవుడు ఉండకూడదు అంటే అంతకుముందు దేవుడు ఉన్నాడని వీడు కొత్తగా పార్టీ పెట్టాడు అంతే. అదే ఎడారి మతం, వెరీ సింపుల్. ఒక దెబ్బతో తేలిపోలే పోలే అది పోలే అదనమాట. ఇప్పుడు కామెంట్లు నన్ను తిడుతూ పెడతారే వాళ్ళు కూడా మన పుట్టినోళ్ళే, కేజీఎస్ బీజేఎస్ పీకేఎస్ అని పెడతాడు వాడు. అని పేరు చెప్పడు, పేరు చెప్తే దొరుకుతాడు, మనకి పుట్టేది తెలిసిపోద్ది. లేకపోతే యూజర్ అని పెడతాడు, యూజ్లెస్ ఫెలో. పేరు చెప్పుకోవడానికి భయపడేలా నిన్ను తయారు చేసిన అంటే బిఓకేడి అంటే బాగుంటలేదు, అందుకని పకోడీ అంటే పకోడీని అవమానించాల్సి వస్తుంది కదా. ఎందుకది? నేను అడిగాను జోసెఫ్ని అడిగా, మంచి అమ్మ ఉంటే చెప్పా ఫోన్ చేయమని, చేయడు. మన వాడెవడో తిట్టాడు, వింటా అంటే వినండి. వాడు షార్ట్స్లో పెట్టాను. వాడు ఎంత అందంగా నువ్వు ఎంత గౌరవంగా మాట్లాడు అంటే అది ఎక్కితే ఎలా దిగజారిపోతారు.
హ్మ్.
అది వన్ టూతో సంబంధం లేదు, అది వన్ టూ అంతే. అది కంపు వచ్చేదేరా. ష ష వాడు అంటే మీరు వింటే అదే అన్ని అన్నీ అన్నీ మనం వినలేకపోవచ్చు, కానీ మీ ఎంత గౌరవంగా నువ్వు అడిగినా ఎలా అడిగినా వాడు అలాగే ఉంటాడు. నేను ఫోన్ పేరు పడలేదు, నమస్కారం అండి అన్న అంటే వెంటనే వాడి ప్రేమను కురిపించాడు. సార్ ఒక క్షణం ఉండండి సార్, నేను రికార్డ్ చేశాను, ఆ క్షణంలో జరిగిన విషయం నువ్వు చూద్దు కానీ ఊరికే షార్ట్స్ ఉంది కదా చూడమ్మా.
ఓకే.
అబ్బో వాడి పేరు బైట్స్ ప్రేమ్ అని ఉంది. ఊరికే సరదాగా. సార్ మీరు ఎక్కడ?
నేను ఇండియా నుంచి రా, నువ్వు ఎక్కడి నుంచి ఎరుపుగా?
సార్ నేను విజయవాడలో ఉన్నాను సార్, మీరు ఎక్కడి నుంచి సార్?
దారాలే నేను విజయవాడ రామవరపాడులో రింగులో ఉన్నారా నా కొడుకు చూస్తున్నా.
సార్ సార్ రామవరప్పాడులో ప్రేమ అనే పేరుతో సార్ బైబిల్ ప్రేమంతా మీ దగ్గరే ఉంది సార్, అద్భుతం సార్. మీ నాన్నగారి పేరు చెప్తా అన్నారు సార్. సార్ మీ నాన్నగారి పేరు చెప్తా అన్నారు, ఏం పేరు సార్?
ఆహా.
మీ నాన్నగారి పేరు చెప్తా అన్నారు, ఏం పేరు
మా నాన్నగారి పేరు ముందు అది అట్ట ఉందిరా, ముందు నీ పేరు నీ అమ్మ మీ అమ్మ పేరు నా పేరు
సార్? అందుకే సార్ మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ధైర్యంగా మీ అమ్మ నాన్న పేరు చెప్పండి సార్.
ఎక్కడ పుట్టారా నువ్వు?
మీ అమ్మ నాన్న పేరు చెప్పండి.
కాదురా, నువ్వు.
మీ అమ్మ నాన్న పేరు చెప్పండి సార్. చాలా ఇంతే.
అది అట్లా ఉంచరా. ఎవరన్నా అంటారమ్మా? మీ నాన్నగారి పేరేంటమ్మా?
రాజా సార్.
ఎంతసేపు పట్టింది చెప్పడానికి? అది అట్లా ఉంచరా అని ఎందుకు అన్నాడు చెప్పు? ఆ నాన్న పేరు సుబ్రహ్మణ్యం, ఆ నాన్న పేరు రాంబాబు, ఆ నాన్న పేరు సాంబశివ, ఆ నాన్న పేరు వెంకటేశ్వరరావు ఉంటుంది. అప్పుడు ఏమవుద్ది? వీడి ఫీలింగ్ ఏంటి? బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వస్తే ఏదో జరిగితే పుట్టాడని వీడి ఫీలింగు, కాదని తేలిపోద్దిగా. కాబట్టి అసలు ఫ్యామిలీ కాన్సెప్ట్ లేదు అక్కడ. అన్నయ్య తమ్ముడు అమ్మ కాన్సెప్ట్ ఏం లేదు. ఎడారి వన్ టూ అంతే. కాబట్టి స్పిరిచువాలిటీ పెద్ద పదం కదమ్మా అది, కదా, పెద్ద పదం అది స్పిరిచువాలిటీ. అందుకే లాంగ్ లాస్ట్ ఇయర్ ఎప్పుడో చెప్పాను నేను, no clarity, no purity, no surety, no reality, no humanity. How stupidity this rascals speaking out spirituality. ఒక్క రిక్వెస్టే, కామెంట్లు పెట్టేవాళ్ళు ఎవరన్నా తిట్టేవాళ్ళు నెంబర్ పెట్టండి రా చూద్దాం. నేమే పెట్టలేరు, నెంబర్ పెడతారు వీళ్ళు. అందుకని దేశాన్ని ప్రేమించనటువంటి, తమ పూర్వీకులను గౌరవించనటువంటి ఈ దరిద్రం మాకెందుకు? అందుకని ఖచ్చితంగా ఈ విషయంలో కటువుగానే ఉంటాం. ఎందుకంటే వాడు పీడి సుందరం అని మీరు కావాలంటే నెట్లో కొట్టండి, <laughs> ఆఫ్టర్ ఆల్ గుడ్డ ముక్క అంటాడు వీడు. దీన్ని జాతీయ జెండా.
జాతీయ జెండా.
అవును.
వాడు ఉపేంద్ర అని మీరు నెట్లో కొట్టండి, యూట్యూబ్లో ఉంటుంది. ఈ దేశాన్ని రెండు మొక్కలు చేసేయండి.
పాస్టర్ కదా సార్.
అది పేరు ఉపేంద్ర.
హ్మ్.
వీళ్ళంతా ఎవరికి పుట్టారు? హిందువులకేనా? కానీ అలా దిగజారిపోవడానికి కారణం ఏంటి? అది ఎక్కడం వలన. అందుకని ప్రతిజ్ఞ చేయిస్తుంటాను నేను, నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి ఎడారి, మ్లేచ్ఛ, పాషండ, సంకర, దేశభక్తి లేని ఈ పోరంబోకు మతాలకి అస్సలు సంబంధం లేదని త్రీ మీడియా సాక్షిగా ప్రమాణం చేస్తాను. ఆయన చేయమని చెప్పు సార్ ఎలాంటి ప్రమాణం? సాంబశివరావు నాకు హిందూ మతానికి సంబంధం లేదు, సనాతన ధర్మానికి. ఎలా చెప్పు, నీ పేరేంట్రే? సాంబశివరావు. ఆ పేరు లేకుండా బతుకు చూద్దాం. ఇప్పుడు లాస్ట్ టైం చెప్పాను, ఎక్కడ చెప్పాను, ఎక్కడ ఇంకో చోట, వాళ్ళ దేవుడు చవట అనడానికి రుజువు ఏంటంటే వాడికి పేరు పెట్టలేడు నెంబర్ వన్, వాడిని వాళ్ళ మతంలో పుట్టించలేడు నెంబర్ టూ, ధైర్యంగా ఆడ పలానా మతం చెప్పుకోలేడు.
హ్మ్.
చివరికి చివరికి ఉద్యోగం వాళ్ళ మతం వాళ్ళ దగ్గర ఇప్పించలేడు. ఏం పేరు నీ పేరు? రాంబాబు. ఎక్కడ జాబ్ చేసేప్పుడు? గుళ్ళో, దుర్గామల్లేశ్వర స్వామి గుళ్ళో, వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఉద్యోగం చేసేప్పుడు రాంబాబు.
హ్మ్.
చర్చికి వెళ్తే జాన్ బాబు. బందర్ ఉందా? బందర్లో ఓ గొర్రె, వాడు గుళ్ళో ఉద్యోగం చేస్తాడు, సర్టిఫికేట్లో హిందూ, పేరు కూడా మన పేరు, మన పుట్టినాడు కాబట్టి. వాడు డబ్బులు ఇస్తే, అయ్యో చెప్పాడు నాతో, డబ్బులు ఇస్తే తీసుకోడు చేత్తో, ఉండిలో డబ్బులు కదా. వాళ్ళ బంధువును ఒకరిని పిలిచి ఆ డబ్బులు తీసుకోమని, ఆ డబ్బులు ఏదైనా షాపులో ఇచ్చేసి ఆ షాపుల దగ్గర వేరే కాగితాలు తెచ్చుకున్నాను. నేనేమంటా అంటే ఈ మతం మారిన గొర్రెలకి హిందువుల పేర్లు పనికిరావు కదా, మరి హిందువుల వలన వచ్చిన శరీరం ఎందుకు వదిలేయండి, తప్పు కదా. వాడిని అడగండి మీ చవటని, ఒరే చవట మాకు బాడీ నువ్వు సృష్టికర్త కదరా. యోహాన్ సువార్త అందులో చెప్తారు, వీడు వెళ్తుంటే, మన పీసిగాడు వెళ్తుంటే, మేము నీవలే వ్యభిచారుల వలన పుట్టిన వాళ్ళం కాము అని చెప్తారు. నీకు అందుకే చూడమ్మా, ఇప్పుడు రాముడు వాళ్ళ అమ్మని అమ్మ అని పిలిచేవాడు, కృష్ణుడు అమ్మ అని పిలిచేవాడు. అసలు మన పీసుగాడు ఎప్పుడు అమ్మ అనలే. నిన్ను నేను అమ్మ అంటున్నాను,
హ్మ్.
నువ్వు చిన్నదానివి, కన్నదానివి కాబట్టి అమ్మ అంటున్నా. మరి కన్న తల్లి అయితే అమ్మ అనాలిగా, మనోడు హే ఉమెన్ అని పిలిచేవాడు. ఎందుకంటే పుట్టుక విషయంలో ఇతనికి నాన్న ఎవరో క్లారిటీ లేదు కాబట్టి, లాంతర వేసి వెతికితే పేంతరని తెలిసింది కాబట్టి. కాబట్టి మనం వీళ్ళకి నిజాయితీ లేదు, మొరాలిటీ లేనిది ఏ మతం అయితే ఏమిటి?
మతము ప్రచారము వరకు కొన్ని ఆహ్, అలో అలోయన్స్ ఆల్రెడీ మన గవర్నమెంట్సే ఇచ్చింది కాబట్టి అంతవరకు ఓకే గురువుగారు. ఇప్పుడు మితిమీరిన సభలు పెట్టి మీరు చూస్తున్నారో లేదో వీడియోస్ కూడా విపరీతంగా వైరల్ అవుతున్నాయి. దాన్నే స్వాగ్‌లో పెట్టడం కూడా జరిగింది. అదే కంటెంట్ తీసుకొచ్చి.
నేను నేను చెప్పేది వాళ్ళు చేస్తారమ్మా, వాళ్ళకు ఎయిమ్ ఉంది. ఏమిటి? మనకి పంతొమ్మిది వందల నలభై రెండులో ఒక ఉద్యమం వచ్చింది, ఏంటిది తెలుసా?
Quit India.
Quit India.
హ్మ్.
వీళ్ళదేంటి? Split India. ఇవి రెండు ముక్కలు వేయండి వీడియోలో. ఫార్టీ టూలో క్విట్ ఇండియా, ఫార్టీ టూ తిరగేస్తే ఏమొస్తుంది?
Twenty four.
Twenty four
అదనమాట. అది క్విట్ ఇండియా, ఇది స్ప్లిట్ ఇండియా. అందుకని వీళ్ళు స్పిట్ వేస్తారు. ఒకడు అన్నంలో ఉమ్ముతాడు, వీడు ధర్మం మీద ఉమ్ముతాడు. వీడి పేరు అనిలు. ఏం పేరు?
అని.
అనిలు. ఎక్కడుందా పేరు? రామాయణంలో సుందరకాండలో వస్తుంది. అనిలాత్మజం.
హనుమంతుడి పేరు.
అవును.
ఈడు రామాయణాన్ని కామెడీ చేస్తాడు. రామాయణంలో చెప్పిన దానికి ఎవిడెన్స్ మనం చూపిస్తున్నాం. వీడు చెప్పిన మేకులకి ఎవిడెన్స్లు ఏం లేవు. అప్పుడు ఊహించుకుని ఇప్పుడు ఊహించుకుని. ఇప్పుడు వర్షిప్ హీరోస్. ఏ లాస్ట్ పాయింట్ చెప్పి నేను వెళ్తానమ్మా.
హ్మ్.
ఈ దేశాన్ని ఏమని పిలుస్తారు చెప్పు? మన భారతదేశాన్ని
ఇండియా. ఇండియా. కాదు.
కదా, భారతదేశం అంతే, భారతదేశం.
ఆ!
ఓకే, మిగిలిన పేర్లన్నీ సబ్సిక్వెంట్, అది వేరే కథ. భారతదేశం ఎందుకు వచ్చింది? భరతుడు ఏలేడు కాబట్టి, అవునా? సో ఆ భరతుల్లో రాముడు తమ్ముడు భరతుడు, అలాగే దుష్యంతుడు శకుంతల కొడుకు ఒక భరతుడు, అలాగే వృషభదేవుని కుమారుడు భరతుడు. ఈ దుష్యంతుడి కొడుకు ఈ భరతుడు బాల్యంలో ఎవరితో ఆడుకునేవాడు తెలుసా? సింహాలతో. సింహాలతో ఆడుకున్నటువంటి భరతుడు పుట్టిన నేల, భరతుడు ఏలిన నేల. మాకెందుకు ఈ దరిద్రపు గొర్రెల గోల? భారత్ మాతకి జై.
ధన్యవాదాలు.
హరే కృష్ణ తల్లి.
<coughs>